హాయ్ అండి, బ్రెడ్ని చూడగానే ఆమ్లెట్ వేసుకోవాలనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ 3 ఎగ్స్తో నేను బ్రెడ్ ఆమ్లెట్ రెడీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉబ్బుతూ ప్లఫీ ప్లఫీగా ఉంటుందని ఇలా రెడీ చేసుకోండి. బౌల్లో ఎగ్స్ని కొట్టుకొని అందులోకి అల్లం, ధనియా పౌడర్, పసుపు, సాల్ట్, కారం వేసుకొని మంచిగా బీటర్తో బీట్ చేసుకోండి. ఎలాంటి ఉండలు లేకుండా ఉప్పు కారాలంతా ఎగ్లో మంచిగా మిక్స్ కావాలి. చూసారు కదా, అన్నీ బాగా కలుపుకోండి. ఇందులోకి 3 గుడ్లకి నేను 2 పెద్ద సైజ్ స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. మనం ఆయిల్ ఇక్కడ యాడ్ చేయడం వల్ల ఎగ్ అనేది మంచిగా ప్లఫీగా వస్తుందండి. బ్రెడ్ని తీసుకొని సైడ్కున్న బ్రౌన్ కలర్ని కట్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా బ్రెడ్ని సైడ్లన్నీ రిమూవ్ చేయండి. ప్లీజ్ మొదటిసారి మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్లైసెస్ని మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ బ్యాటర్లోకి డిప్ చేసుకుంటూ స్టవ్ మీద పెనం పెట్టుకొని చూసారు కదా, ఇలా అన్ని బ్రెడ్ని డిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఆమ్లెట్ మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ సైడ్స్ కూడా ఇలా నిలబెట్టుకొని ప్లక్కర్తో పట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మనం టమాటా సాస్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. అలానే ఇంకోలా ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూసేయండి. ప్లీజ్ మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. అన్నింటినీ ఇలానే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్స్ని కాల్చుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలానే పెనం పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బ్యాటర్ని, ఎగ్ బ్యాటర్ని పెనం మీద పోసుకోవాలి. సైడ్లో కట్ చేసుకున్నటువంటి బ్రెడ్స్ని ఈ బ్యాటర్ మీద వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఫ్రై అయ్యాయో. నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.